భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేటి భవిష్యత్ తరాలకు ఆదర్శం, స్ఫూర్తి. ఆయన ఆశయాలు కొనసాగించడం నిజమైన ఆయనకి మనమిచ్చే ఘనమైన నివాళి అని ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు దగ్గుబాటి పురందేశ్వరి మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ కర్తే కాక మంచి దార్శకుడు, సమ సమాజ స్థాపనకర్తగా నిలిచారని, ఆయన ఆశయాలు ఎందరికో స్ఫూర్తినిస్తున్నాయని ఆమె తెలిపారు. మనుషులందరికీ సమానత్వం, సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని నిర్మించారని ఆమె అన్నారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా కుల మతాలు అనే విభాగాలు లేకుండా అందరూ ఒక తాటిపై నడవాలని తెలియజేశారు. భారత పౌరులుగా ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని సమర్థులైన నాయకులను ఎన్నుకున్న రోజునే ప్రజాస్వామ్యంకు జీవం పోస్తుందన్నారు. మనిషికి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినప్పటికీ చదువును నిర్లక్ష్యం చేయకుండా ఉన్నత చదువులు చదువుకున్న వారే ఉన్నత స్థానంలో నిలుస్తారని, అందుకు ప్రతి ఒక్కరూ కృషితో శ్రమించాలని జాయింట్ కలెక్టర్ కోరుతున్నారు.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి అని చెప్పి మనందరికీ తెలుసు. మనం కేవలం ఒక రాజ్యాంగ కర్తగా మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తుంచుకుంటూ ఉంటాం. కానీ గొప్ప దార్శనికుడని, సమసమాజ స్థాపనకి వారి జీవితాన్ని అంకితం చేశారని, ఏదైతే వారి ఆలోచన ఉందో సమాజంలో ఉన్నటువంటి వారందరికీ కూడా నిజమైనటువంటి న్యాయం చేయాలి, అందరికీ సమానత్వం తీసుకురావాలి అనేటువంటి సంకల్పం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనసులో ఉండేదో దాన్నంతా కూడా రంగరించి వారు మనకి అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కేవలం ఒక రాజకీయ నాయకుడు కాదు, వారు ఒక రాజనీతిజ్ఞుడు అని కూడా మనం గుర్తించాలి. ఆ సందర్భంలో వారికి నిజమైనటువంటి నివాళి కేవలం ఈ రకంగా పుష్పమాలలు వేయటం మాత్రమే కాదు, వారి సంకల్పం, వారి ఆశయం ఏదైతే ఉందో దాన్ని ముందుకు మనం నిజంగా అంకిత భావంతో ముందుకు తీసుకువెళ్ళినప్పుడే అది నిజమైన నివాళి అవుతుందని చెప్పి భారతీయులందరూ కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితం ఏదో ఆ, పూల మీద నడకలాగా ఎప్పుడూ లేదు. వారు వారికి ఎన్నో ఇబ్బందులు ఆ, ఎదుర్కొని వారు పైకొచ్చినటువంటి వారి ప్రస్థానాన్ని కొనసాగించినటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం వారి వ్యక్తిగత జీవితంలో మాత్రమే కాకుండా వారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ వారిని ఏ విధంగా ఘోరాతి ఘోరంగా అవమానపరిచిందో అదన్నీ ఆ విషయాలన్నీ కూడా ప్రజలు ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా తెలుసుకుంటున్నటువంటి నేపథ్యం. భారతీయ జనతా పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నిజమైన నివాళిగా వారికి భారతరత్న ఇప్పించిన, అది కూటమిగా అంటే భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి విషయం ప్రజలు గమనించాలి.
శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా మంచి పండగ వాతావరణంలో అంబేద్కర్ జయంతి జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే అంబేద్కర్ గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే మనకి ఆదర్శాలు ఇచ్చారో, రాజ్యాంగాన్ని ఇచ్చారో దాని ప్రకారం మనందరం కూడా భవిష్యత్ తరాల వారికి ఆదర్శంగా ఉండాలని, ముఖ్యంగా యువత ఆయన ఏ ఆదర్శాలను అయితే మనందరికీ తెలియజేశారో రాజ్యాంగ స్ఫూర్తిని మరింత గొప్పగా పాటించి దేశాన్ని అందరూ జీవించగలిగే దేశంగా.
సాహెబ్ అంబేద్కర్ ఆయన జాతీయ నాయకులు, అదేవిధంగా భారతదేశానికి నాయకులు ఆయన. అలానే ప్రపంచ దేశాలు కూడా భారతదేశాన్ని ఏదైతే ప్రపంచ దేశాలకి అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలని మనం కోరుకుంటున్నాము, దానికి అనుగుణంగా రాజ్యాంగాన్ని వారు
జనసేన పైకెట్టండి లోగో పైకెట్టు, మా వాయిస్ రాదు, కొంచెం పైకెట్టు
పంతొమ్మిది వందల నలభై ఏడులోనే వారు రాజ్యాంగాన్ని రచించారు.
మనకు కొంచెం పైకి రానా, పైకెట్టు.
వారు ఏదైతే రాజ్యాంగాన్ని రచించారో దానికి అనుగుణంగానే వాజ్పేయి గారి పరిపాలన కానీ, ఈవేళ మోడీ గారి యొక్క పరిపాలన కానీ, వారు అడుగుజాడల్లో మోడీ గారు పార్లమెంటుకు వెడుతూ రాజ్యాంగాన్ని అదేవిధంగా పార్లమెంట్ యొక్క మెట్లకి వర్ణించినట్లయితే ట్రూ స్పిరిట్ ఆఫ్ బాబా.
దగ్గర పెట్టి లోగో లోగో పెట్టు.